ఈ లోకములో ఎవరైనప్పటికీ కూడా శరీర కోరికలు, లోక సంబంధమైన కోరికలు దాన్ని గెలవలేక, ఎందుకంటే వాళ్ళు క్రీస్తును ధరించుకుంటే గెలుస్తారు, క్రీస్తును ధరించుకోలేకపోతే ఏ స్థితిగతిలో ఉన్నా గెలవడం ఇంపాసిబుల్. వారిని కూడా పట్టి పీడిస్తుంది. నాకు డాక్టర్ ఫోన్ చేశాడు. ఏమని ఫోన్ చేశాడంటే, బ్రదర్ చెప్పండి బ్రదర్, నేను ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తే ఆపరేషన్ చేయాలంటే నా వల్ల కాలేదు బ్రదర్, నా కోరికలు అపరిమితమైన కోరికలు బ్రదర్. అప్పుడన్నా నీ కళ్ళు నీ కంట్రోల్లో ఉండాలి, నీ హృదయము నీ కంట్రోల్లో ఉండాలి అంటే యేసు క్రీస్తు నమ్ముకో బ్రదర్ అంటే. అందుకే బ్రదర్ నాకు వేరే వాళ్ళు యేసు గురించి చెప్పింటే ప్రార్థన చేయించుకుందామని నీకు నేను ఫోన్ చేస్తున్నా బ్రదర్. క్రీస్తుని నీవు ధరించుకున్నట్లయితే ఈ లోకంలో తెలుస్తుంది, ఇది దేవునికి వ్యతిరేకంగా చేసేటువంటి క్రియ, దీని ద్వారా నేను భయంకరమైన శాపాన్ని అనుభవించాలి కాబట్టి ఇది చెయ్యను అని తెలుసుకుంటాడు. అది క్రీస్తు లేదనుకో క్లోజ్. ఈరోజు అంతా కూడా దేవుడు ఏం చెప్తున్నాడు? నీ పాపపు జీవితం మార్చబడి పవిత్రపరచబడాలంటే క్రీస్తుని ధరించుకో అని చెప్తున్నాడు. ఎందుకు దేవా నాకు ఈ వర్తమానం ఇచ్చావంటే, నువ్వు చెప్పయ్యా అన్నాడు. ఎందుకు ప్రభు అంటే, కొండ ఎక్కాలంటే, కొండ ఎక్కుతున్నామంటే మనం ముందుగా ఏం చేస్తాం? జాగ్రత్త పడతాం. దేనికి? జారి పడకుండా జాగ్రత్తగా వెళ్ళాలి. కాబట్టి ఈ జీవితంలో కూడా ఆ పాపము కాటుకు బలి కాకుండా ఉండాలి అంటే ముందుగా నువ్వు చెప్పు, వాళ్ళ మీద సాతాన్ చాలా చాలా పన్నాగాలు అయిపోతుంది అని దేవుడు నాకు చెప్పాడండి. మొదటిగా క్రీస్తును ధరించుకుంటే నీ వ్యభిచార జీవితం నుంచి మార్చబడతావు. రెండవ మాటగా యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 26 నుంచి 29 వరకు చదువుకుందాం. ఈ మాట గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని వైపు తిరగాలి.
నూతన హృదయము మీకు ఇచ్చేదను,
నువ్వు ఎప్పుడైతే క్రీస్తును ధరించుకున్న తర్వాత దేవుని వైపు తిరుగుతావో అప్పుడంట, ఒకప్పుడేమో పాపపు హృదయం, పాపపు కోరికలు, పాపపు ఉద్దేశం. అయితే నువ్వు దేవుని వైపు తిరిగితే నూతన హృదయము నీకు ఇచ్చేదను,
నూతన స్వభావము
నూతన స్వభావము నీకు కలగజేసేదను.
మీకు కలుగజేసేదను.
ఎవరండి? నువ్వు ఎప్పుడైతే యేసు వైపు తిరుగుతావో నీ హృదయము, చెడిపోయిన హృదయము మార్చబడుతుంది.
నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను.
నీకు ఇచ్చేదను, నూతన స్వభావం నీకు కలగజేసేదను.
రాతి గుండె మీలో నుండి తీసివేసి
రాతి గుండె నీలో నుంచి తీసివేసి
మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
మాంసపు గుండెను నీకు ఇచ్చేదను.
నా ఆత్మను మీ యందుంచి
నా ఆత్మను మీ యందు ఉంచి
నా కట్టడలను అనుసరించుచు
కట్టడలను అనుసరించువానిగాను నా విధులను
నా విధులను గైకొను వారిగాను మిమ్మును చేసేదను.
కైకొని వానిగాను మిమ్మును చేసేదను. గట్టిగా చప్పట్లు కొడదామా? ఎంత గొప్ప దేవుడు అండి యేసుక్రీస్తు ప్రభు, రియల్లీ గ్రేట్. అందుకే ఆయన అనేకుల భారమును భరించాడు కాబట్టి అనేకులను విడిపించేటువంటి దేవుడిగా మార్చబడ్డాడండి. ఏ హృదయములో నీవు మోహించి, ఏ హృదయములో నీవు నీ ఇష్టానుసారంగా ఊహించుకొని వాటి ద్వారా నీ శరీరాన్ని నాశనం చేసుకున్నావో ఆ హృదయాన్ని యేసుక్రీస్తు వైపు తిరిగితే నూతన పరుస్తాడంటండి. హృదయం మార్చేదానికి కూడా టాబ్లెట్లు లేవు, హాస్పిటల్ లేదు, ఆపరేషన్ లేదు, డాక్టర్లు లేరు. నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు, యేసు వైపు తిరుగుతావో నూతన హృదయము, నూతన ఆత్మ నీకిచ్చి, ఆత్మ ఎలా ఉంటుందంటే అజ్ఞాన జీవితాన్ని తీసివేసి ప్రత్యేకమైన జీవితం ఏంటి తెలుసా? దేవుని ఆజ్ఞలు పాటించేటువంటి జీవితం. ఇక ఒకప్పుడు పాటించిన వాళ్ళు సైతం కూడా దేవుని వైపు తిరిగితే దేవుని ఆజ్ఞలు పాటించేటువంటి హృదయం దేవుడు ఇస్తాడండి. హల్లెలూయా.
నేను మీ పితరులకు ఇచ్చిన దేశములో
నేను నీ పితరులకు ఇచ్చినటువంటి దేశంలో మీరు నివసించెదరు, మీరు నాకు జనులై ఉందురు, నేను మీకు దేవుడినై ఉందును.
మీరు నివసించెదరు. మీరు నా జనులై ఇందురు, నేను మీ దేవుడినై ఇందును. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి
మీ సకలమైన సకలమైన అపవిత్రతను పోగొట్టి
నేను మిమ్ము రక్షింతును.
నేను మిమ్ము రక్షించును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? నువ్వు ఏ అపవిత్రతతో ఉన్నా, ఏ హృదయము చెడిపోయి ఉన్నా, నిన్ను, నీ జీవితాన్ని మార్చి దేవుడి కట్టడములను పాటించేటువంటి వ్యక్తిగా, దేవుడి నియమాలను పాటించేటువంటి వ్యక్తిగా మార్చబడి క్రొత్త వ్యక్తిగా, దేవుని వెంబడించేటువంటి వ్యక్తిగా, నవీన స్వభావము ధరించుకున్న వ్యక్తిగా, లోక శరీర కోరికలు ఈ శరీరం మీద ఆత్మ మీద పని చేయకుండా ఉన్నటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. అటువంటి దేవుడు ఎవరంటే ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమేనండి. హల్లెలూయా. ఈ జీవితం కావాలి అంటే ఏదో మందిరానికి వస్తున్నాం, పోతున్నాం, మామూలుగా ఉన్నట్లయితే కుదరదండి. మీ హృదయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి వేదన మీలో పుట్టాలి. ఏంటంటే నీ జీవితంలో నీ హృదయం ఇలా ఉండాలి. ఏంటి ఇలా ఉండాలి? కీర్తన 86వ కీర్తన 11వ వాక్యాన్ని చదువుకుందాం.
యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి
యెహోవా, మన హృదయంలో ఏముండాలంట?
యెహోవా,
నేను నీ సత్యమును అనుసరించి
నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపు.
నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము.
లోపల ఏం పుట్టాలి తెలుసా? ప్రభువా, యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు. మొదటిగా నీ హృదయంలో ఏం పుట్టాలంటే దేవుని వైపు చేతులెత్తి, ప్రభువా, ఇంతవరకు ఎలానో జీవించాను, ఇక నాకు ఆ జీవితం వద్దు, ఆ పరిస్థితి, ఆ వేదన, ఆ శోధన నేను చూస్తూనే ఉన్నాను, ఇక చాలు ప్రభువా, నూతన జీవితం నాకు ఈ ప్రభా అని మన హృదయంలో ఏం పుట్టాలంట?
యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి
యెహోవా, ఇది చాలా ఇంపార్టెంట్. నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు దేవుని సన్నిధిలో అడగాల.
నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము.
ప్రభా, నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లుగా నీ మార్గము నాకు బోధించు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నీ జీవిత కాలం అంతా కూడా నువ్వు నడుస్తూ క్రీస్తుతో ముందుకు సాగినట్లయితే ఆ ప్రభువు నిన్ను పవిత్రపరుస్తాడు. హృదయంలో ఇదే ఉండాలి నీ హృదయంలో. ఇది లేకుండా ఇంకా అయిపోయిందిలే అని అనుకున్నట్లయితే దేవుని దగ్గరికి వచ్చినా ముక్కినా పోయినా అనుకున్నట్టయితే కుదరదు. కొంతమంది అంటూ ఉంటారు, ఏ చర్చి కనిచిన వెంటనే ఇట్లా అనుకుంటారు, ఎంత గొప్ప వాళ్ళు వీళ్ళు ఇట్లా అనుకుని పోతూ ఉంటారు. ఇంకా ఎక్కడికి పోయినా మేలే. ఏంటి లోపల ఏముండాలి? ఇది కాదు, లోపల ప్రభువా నీ సత్యాన్ని నేను తెలుసుకొని దానికి ఇష్టకరంగా జీవిస్తాను ప్రభా అని ఒక ప్రత్యేకమైనటువంటి హృదయము నీలో ఎప్పుడూ ఉండాలండి. ఎప్పుడు అది నిన్ను ప్రేరేపిస్తూ ఉండాలి. నీ హృదయము నీ చిత్తము నెరవేరుస్తా ప్రభా, నీ వాక్యాన్ని విన్నా నీ ఆజ్ఞలు పాటించి తీరుతా ప్రభా అనేది హృదయములో ఉండాలి. ఇప్పుడు దేవుని ఇంకొక మాట కూడా చూద్దాం. సామెతలు 3:3 చదువుకుందాం.
దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనీయకుము.
దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనీయకము.
వాటిని
వాటిని చూడండి, దయను సత్యమును, దేవునికి ఇష్టమైన జీవితమును, దేవునికి లోబడేటువంటి జీవితమును, సత్యమును ఎప్పుడు విడిచిపోకుండా,
దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనీయకుము.
ఎన్నటికి నిన్ను విడిచిపోనీయకము.
వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము.
వాటిని కంఠాభూషణముగా ధరించుకుని, వాటిని ధరించుకోవాలి మనం. నీ నోరు, నీ జీవితం, నీ ఆత్మ, నీ తలంపులు ఓ ప్రత్యేకమైన రీతిగా ఎప్పుడైతే వీటిని ధరించుకుని ఉంటాయో, దయను సత్యమును ధరించుకొని దేవుడి చిత్తాన్ని నెరవేర్చేటువంటి వ్యక్తిగా ఉంటావో, అప్పుడు దేవుడు ఓ బలమైన గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా. దేవుడు ఏం చేయాలంటే మిమ్మల్ని, మీరు ఒకప్పుడు పాపం చేసిన వాళ్ళు, పాపులు, తిరిగి మీరు కొత్త వాళ్ళు, నూతన పరచబడి వాళ్ళు అని చెప్పాలి. ఇవి రెండు మీరు ధరించుకొని నీ హృదయంలో ఉంచుకున్నట్లయితే దేవుడి వాక్యం ఏం సెలవిస్తుందో చూద్దామా?
యెషయా గ్రంథం 61వ అధ్యాయము 7-8 వాక్యాలు చదువుకుందాం.
నీ అవమానమునకు ప్రతిగా
నీ అవమానమునకు ప్రతిగా,
రెట్టింపు ఘనత నొందుదురు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి, గట్టిగా గట్టిగా. నీ అవమానానికి ప్రతిఫలముగా రెట్టింపు ఘనత. ఒకప్పుడు నీ జీవితం చూసినప్పుడు చూసిందిలే నీ జీవితం, చూసిందిలే నీ లైఫ్, నిన్నేందు చూస్తావు ఇక తెలుసులే, నీ ఎక్కడెక్కడున్నావు తెలుసులే, నీ లైఫ్ ఎందుకు తెలుసులే, నీ జీవితం ఎందుకు తెలుసులే, నువ్వు ఏం చేస్తున్నావో తెలుసులే అన్నటువంటి వ్యక్తుల ఎదుట నువ్వు యేసుని విశ్వసించి నమ్ముకున్న తర్వాత బైబిల్లో రాయబడింది ఓ అద్భుతమైన మాట. మరొకసారి చదువమ్మా.
మీ అవమానమునకు ప్రతిగా
నీ అవమానమునకు ప్రతిగా
రెట్టింపు ఘనత నొందుదురు.
రెట్టింపు ఘనతనందుతురు. గట్టిగా చప్పట్లు కొడదామా? పోగొట్టుకున్నటువంటి విలువ, ఖ్యాతి, ప్రత్యేకతకు రెట్టింపు. ఈ వ్యక్తి జీవితంలో గెలిచాడు, ఈ వ్యక్తి పడిపోయాడు, లోక సంబంధమైన దయ్యము ఇతన్ని చంపేస్తుంది, ఈ పాపములోనే చచ్చిపోతాడు అనుకున్నా. కానీ యేసుని విశ్వసించి నమ్మి మార్చబడి పోగొట్టుకున్నాడు పాత జీవితాన్ని, కొత్త జీవితాన్ని పొందుకున్నాడని అనేకులు నీ గురించి చెప్పుకోవడం స్టార్ట్ అవుతుంది. హల్లెలూయా. చదువు తల్లి.
నిందకు ప్రతిగా
నిందకు ప్రతిగా తాము పొందిన,
తాము పొందిన భాగమును అనుభవించి,
చూడండి, నిందకు ప్రతిగా మనము ముందు భయంకరమైన జీవితం జీవించుంటాం కదా, ఆ జీవితాన్ని అప్పుడు గుర్తుకు వస్తుందంట మనకు. ఏంటంట? నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి
తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు.
వారు సంతోషింతురు. అమ్మయ్యా, హ్యాపీ ప్రభా, గెలిచిన ప్రభా, సంతోషిస్తున్న ప్రభా, నేను చేసిన పాపానికి ఇంతవరకు లోకములో జీవించాను, ఆ జీవితానికి విలువ లేకుండా పోయింది. ఈ రోజు సో హ్యాపీ, గంతులేస్తున్న ప్రభువా, జీవము కలిగిన దేవుని తెలుసుకున్న ప్రభువా అని బహుగా సంతోషిస్తారంట. నాలాగా 28 సంవత్సరాలు నా జీవితానికి ఒక అర్థమే లేదు. ఎందుకు పుట్టానో తెలియదు, ఎందుకు పెరిగానో తెలియదు, ఏంటి జీవితం అంటే తెలియదు, ఏంటి ప్రభా ఈ జీవితం అని నేర్చుకునేవాడిని. ఈ 28 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత హల్లెలూయా పాటలతో, హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో యేసయ్యా నిన్నే పాడదా, యేసయ్యా నిన్నే పొగడదా, హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా.
హల్లెలూయా.
పాత రోత జీవితం గతించిపోయింది. 28 సంవత్సరాలు నా పాత జీవితాన్ని మోసాను, భరించాను, ఇక కాదు. ఈ జీవితం క్రొత్త జీవితం ప్రభు అని గంతులు వేయడం మొదలు పెట్టానండి. ఇటువంటి జీవితము నీకు కూడా కావాలి అంటే క్రీస్తులోనికి వచ్చిన తర్వాత నిన్ను నీవు దేవునికి సమర్పించుకొని దేవుని ధరించుకున్న తర్వాత ఇక నువ్వు గంతులేస్తాం. పోయింది నా పాపానికి ప్రతిఫలమైన 28 సంవత్సరాల జీవితం. ఆ తరువాత సుప్రభా నీకు నిండు మనసుతో వందనాలని సంతోషించేటువంటి జీవితం. ఈ 28 సంవత్సరాల్లో ఎవరు నా గురించి చెప్పుకోలేదు, పేరు లేదు, ఖ్యాతి లేదు, విలువ లేదు, లోక సంబంధమైన ప్రతి వాటితో కొట్టుకుపోయిన వ్యక్తిని 28 సంవత్సరాలు దాటిన తర్వాత నేను ఎవరో, నా జీవితం ఏందో, నేను ఎవరితో నడుస్తున్నానో, ఎవరిని ధరించుకున్నానో అనేకులకు తెలిసింది. హల్లెలూయా. కాబట్టి నూతన బ్లెస్సింగ్స్, నూతన దీవెన కావాలి అంటే అది క్రీస్తులోనే. రెట్టింపు ఘనత, మామూలు ఘనత కాదండి, రెట్టింపు ఘనత. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ దయ్యాలు బయటికి రావాలి అంటే ఏంటి తెలుసా? దయ్యాలంటే నువ్వు ఏమేం చేస్తావో బయటికి రావాలంటే క్రీస్తుని ధరించుకుంటేనే బయటకు వస్తాయి. క్రీస్తుని ధరించుకోలేకపోతే ఏమి చెప్పవు. నేను చాలా మంచోని, నేను చాలా మంచిదాన్ని, నా కథే వేరు. కానీ క్రీస్తుని ధరించుకున్నాక నేను చాలా పాపం చేశాను, చాలా పాపం చేశాను. నీ గడగడ వణుకుతూ నీ తప్పిదాలను ఒప్పుకొని విడిచిపెట్టడం స్టార్ట్ అవుతుంది. హల్లెలూయా.
వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు.
వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తల కొట్టండి గట్టిగా చప్పట్లు. నువ్వు ఏ ఊర్లో ఉన్నా, ఏ దేశములో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నీవు రెట్టింపు ఘనతకు కొట్టండి గట్టిగా చప్పట్లు. రెట్టింపు ఘనత అండి. ఎవరు యేసు ప్రభు అంటే నీ పాపపు జీవితాన్ని తీసివేసి నిన్ను పవిత్రపరిచి నీ దేశములో, నీ ఊర్లో, నీ గ్రామములో నీవు అంటే ఓ ప్రత్యేకించబడిన వ్యక్తిగా రెట్టింపు ఘనత కర్తలు.
కర్తలగుదురు.
హల్లెలూయా. క్రీస్తులో ఉంటే నీవు రెట్టింపు ఘనతకు కర్తవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, యోహాను సువార్త 8వ అధ్యాయము 2వ వాక్యం నుండి చదువుకుందాం.
ఆమెను మధ్య నిలువబెట్టి,
ఆమెను మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువి చంపవలనని
బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెనుగా, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా,
ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించను కదా, అయినను నీవేము చెప్పుచున్నావని ఆయన అడిగిరి.
అయినను నువ్వేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి.
మోషే ధర్మశాస్త్రం ప్రకారం కొట్టి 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 చంపాల. ఆ స్త్రీని, ఆ పాపము చేసినటువంటి స్త్రీని విడిపించడం ఈ ప్రపంచంలో ఎవరి తరము కాదండి. ఆ తర్వాత అన్నాడండి యేసుక్రీస్తు ప్రభు, మీలో పాపము చెయ్యని వాడు ఆమె మీద రాళ్ళు వెయ్యండి అన్నాడు. ప్రపంచం యావత్తు ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట ఈ మాట. ప్రియ దేవుని బిడ్డ, ఏంటి ఈ మాటలో ప్రత్యేకత అంటే, మోషే ధర్మశాస్త్రం ప్రకారం, ఆజ్ఞ ప్రకారం కొట్టవలసిన రాయి కింద పడేట్టుగా చేశాడు ఒక్క యేసు క్రీస్తు ప్రభు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా? ఆ తర్వాత అన్నాడండి యేసుక్రీస్తు ప్రభు, అమ్మా వారెవ్వరు నిన్ను శిక్ష విధించలేదా? నేను కూడా నిన్ను శిక్ష విధించము, ఇక నువ్వు పాపము చెయ్యకము. గట్టిగా మళ్ళీ చప్పట్లు కొడతామా? ఆ వ్యభిచారి స్త్రీ జీవితం, చచ్చిపోసినటువంటి జీవితం మార్చబడి తిరిగి గంతులేయడం మొదలు పెట్టిందండి. నీకు ప్రాణభిక్ష పెట్టిన వ్యక్తి ఎవరు? పక్క యేసుక్రీస్తు ప్రభు వారండి. యేసు ప్రభు లేకపోతే నా పాపానికి ప్రాయశ్చితంగా నన్ను కొట్టి చంపేవాళ్ళే. నా పాపానికి సమాధానము లేదు. లోకము రాళ్ళతో కొట్టి చంపుతుంది. నా యేసుక్రీస్తు దగ్గరికి నేను ఎప్పుడైతే వెళ్ళానో ఆ యేసుక్రీస్తు ప్రభు నా జీవితాన్ని మార్చాడు. నన్ను కొట్టే వాళ్ళు సైతం వాళ్ళు రాళ్ళు కింద వేసి పోయారు. నా ప్రభు అన్నాడు, అమ్మా నేను కూడా నిన్ను శిక్షించను. ఏమన్నాడు? అమ్మా వ్యభిచారి స్త్రీని, అమ్మా నా దేవుడు అన్నాడండి, అమ్మా ఎంత ప్రేమించాడండి యేసుక్రీస్తు ప్రభు. ఏంటి దీంట్లో అద్భుతం అంటే, యేసయ్య పాపుల కొరకే వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా? ఆమె వచ్చి అడిగింది, యేసయ్యా నేను పాపిని, నన్ను కొట్టి చంపేస్తున్నా, మరి ఏంటి ప్రభువా అన్నప్పుడు యేసు ప్రభు అన్నాడు తెలుసా, దేవుని బిడ్డ, అమ్మా ఇక నువ్వు పాపం చేయకు. నాకు అనిపించింది, మోషే ధర్మశాస్త్రం ప్రకారంగా రాళ్లతో కొట్టి చంపవలసిన ఈమెను ఆ శాస్త్రులు, పరిసయ్యులు, ప్రజలు, పెద్దలు కలిసి యేసుక్రీస్తు దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, దీన్ని యేసు సిలువలో కొట్టివేశారు కాబట్టే యేసు దగ్గరికి వెళ్ళి తీసుకెళ్లారు. యేసు దగ్గరికి తీసుకెళ్ళింది ఎందుకు తెలుసా? యేసయ్య ఏం చెప్తాడో, చంపమంటాడో, బతికిస్తాడో, ఏం చేస్తాడో చూద్దాం అంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకు కూడా, వాళ్ళ మీద కూడా దేవుడి కృప ఉందని నేను చెప్తానండి తీసుకెళ్ళడానికి. ఎందుకు తెలుసా? యేసు దగ్గరికి తీసుకెళ్తున్నారంటే ఖచ్చితంగా చంపాలి కదా, ఈయన చెబుతాడో ఏం చెబుతాడో అని వెళ్ళారు. ఆయన అన్నాడు, మీలో పాపము చేయని వాడు వెయ్యండి రాయిని. అంటే ఆయన మాట ఓ బలమైన మాట, గొప్ప మాట, దేవుని మాట కాబట్టి ఆజ్ఞ సైతం కొట్టివేయబడింది కాబట్టి రాయి కిందేసి వెళ్ళిపోయారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుద్దామా? అంటే ఇంతవరకు పాపం చేసిన వాళ్ళని రాయితో కొట్టి చంపేటువంటి వారు. అయితే యేసు క్రీస్తు దగ్గరికి ఎప్పుడైతే ఆ వ్యక్తి పోయిందో అక్కడి నుంచి విడుదల స్టార్ట్ అయింది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు బ్రదర్, ఈ రోజు నుంచి మా జీవితం పవిత్రంగా జీవించాలనుకుంటున్నాం, మార్చుకోవాలనుకుంటున్నాం. మేము కూడా యేసు రక్తంతో కడగబడతాం బ్రదర్, మేము కూడా క్రొత్త జీవితం రెట్టింపు ఘనత పొందుకుంటాం బ్రదర్ అన్నట్లయితే నాతో కలిసి ఈ మాట పలకండి. అందరం కూడా కళ్ళు మూసుకుందామా? యేసయ్యా, నేను పాపిని, నీకు వ్యతిరేకంగా ఎన్నో పాపాలు చేశాను ప్రభా. చూపులతో, మాటలతో, క్రియలతో, ఆలోచనతో, తలంపులతో, శరీరంతో, భయము లేక, భక్తి లేక, లెక్క చేయక ఎన్నో విధాలుగా సాతాను చేతిలో చిక్కుబడి, సాతానుకు లోబడి అపవిత్రులుగా మార్చబడ్డాం. మమ్మల్ని పవిత్రంగా మార్చుటికి లోకంలో ఎవరు లేరు. నీవే పాపినైన నన్ను మార్చుటకు భూమి మీదకి దిగి వచ్చావని విశ్వసిస్తున్నా. నీ రక్తము, నీ అమూల్యమైన రక్తము, నా కొరకే చిందించేటువంటి ఆ రక్తము నా జీవితాన్ని మార్చి నన్ను పవిత్రపరుస్తుందని విశ్వసిస్తున్నా. యేసు, యేసయ్యా, నా పాపాలన్నీ కూడా క్షమించి నీ రక్తముతో కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి నీ సాక్షిగా జీవించే జీవితము దయచేయమని యేసు నామములో అడిగి దీవెన పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. గట్టిగా చెప్దామా హల్లెలూయా. అయితే నువ్వు ఒక ప్రత్యేకమైన మీటింగ్ పెట్టబోతున్నావు. ఏంటి ఆ మీటింగ్? వ్యభిచారం అని చెప్పినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇదేంటి ప్రభా, చాలా మంది ఈ మాట అంటేనే భయపడతారు, గడగడ వణుకుతారు. సో మరేంటి ఇంత వాక్యం నేను ప్రకటించాలంటే దేవుడు అన్నాడు నువ్వు ప్రకటించబోతున్నావు అంటే ఆశ్చర్యానికి గురైందండి. ఒక్క సంవత్సరం కిందట ప్రవచించాను.
మండలములోనికి వ్యభిచారము అనే దయ్యపు కాటు నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఈ మండలంలో ఫ్లెక్సీలు నిలబడతాయి. ఆ ఫ్లెక్సీల మీద ఉండే బోర్డు తెలుసా? వ్యభిచారము కాటుకు మనిషి జీవితం ఏ విధంగా నాశనం అయిపోతుంది, దాని నుండి నిన్ను విడిపించగలిగిన శక్తివంతుడైన దేవుడు ఎవరు అనే దాని గురించి నేను మాట్లాడబోతున్నా. హల్లెలూయా.
పరిశుద్ధ బైబిల్ గ్రంథములో లేవీయకాండము 19వ అధ్యాయము 29వ వచనంలో వ్రాయబడినట్లు, మీ దేశము వ్యభిచరింపకయు దుష్కర్మ ప్రవర్తనలో నిండకయు ఉండునట్లు అని వ్రాయబడింది. వ్యభిచార పాపము నుండి విడుదల పొందడం ఎలా? వ్యభిచార పాపము నుండి విడుదల పొందడం ఎలా అనే అంశముతో జాగ్రత్త, నిన్ను వ్యభిచారిగా మార్చుటకు సాతాను చేసే ఆలోచనలు, నీ వ్యభిచార పాపమును తొలగించి నిన్ను పవిత్రపరిచే దేవుడు ఎవరు, మరియు నీవు వ్యభిచారాన్ని దూరం చేయలేకున్నావా, పొందుకునే శాపాలు నాశనాలు జాగ్రత్తగా తెలుసుకో. ప్రతిదినం సాయంత్రం 6 గంటలకు అక్టోబర్ నెల 1, 2, 3వ తేదీలలో జరుగును. ఈ కూడికలలో దేవుని చేత అభిషేకించబడిన బ్రదర్ గాడ్సన్ గారు దేవుని వాక్యం అందించి మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థించెదరు.
ఈ మీటింగ్ పెట్టేదానికి ముందు చాలా సాతాన్ యొక్క శోధనను దేవుడి కృపలో సాధించానండి. ఈ మీటింగ్ పెట్టకుండా ఉండేదానికి సాతాను అంటే దయ్యం నా దగ్గరకు వచ్చి ఏంటి ఈ మీటింగ్ పెడతావా అని చాలా డిస్టర్బ్ చేసిందండి. రాత్రి పడుకుంటే ఆ దయ్యం నా దగ్గరకు వచ్చి డిస్టర్బ్ చేయడమే. నేను అన్నా, యేసు నామములో పో దయ్యమా, నా దేవుడి నామం మహిమ పరచబడబోతుంది అన్నానండి. ఈ విధంగా ఎన్నో ఎదుర్కొన్నా, కానీ ఎప్పటికీ వెనక్కి చూడలేదు. దేవుడి నామానికి మహిమ చెప్దాం. హల్లెలూయా. ఇంకొక గొప్ప అద్భుతమైన శ్రేష్టమైన మాట నేను మీతో ప్రకటించిపోతున్నానండి. దేవుడు నాకు ఇచ్చేటువంటి కృపను బట్టి ఏంటి అంటే, నా జీవితంలో నేను ప్రకటించిన సువార్త అన్నిటికాడికి గొప్ప మీటింగ్, చాలా గొప్ప మీటింగ్, చాలా గొప్ప మీటింగ్, చాలా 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 గొప్ప మీటింగ్ ఏంటంటే ఈ రోజు జరిగేటువంటి మీటింగ్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా? స్వస్థత సభలు జరిగినప్పుడు స్వస్థత పొందుకుంటాం, వెళ్ళిపోతాం. ఆశీర్వాద సభలు పెట్టినప్పుడు ఆశీర్వాదం పొందుకుంటాం, వెళ్ళిపోతాం. లేదా ఇంకొక రకమైన సభలు పెట్టినప్పుడు ఆ సభల యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుని వెళ్ళిపోతూ ఉంటాం. ఏంటి ఈ యొక్క మీటింగ్ యొక్క ప్రత్యేకత? ఏంటి ఈ సభ యొక్క ప్రత్యేకత అంటే, జీవిత కాలమంతా నువ్వు దీవించబడిపోవాలని, జీవిత కాలమంతా నువ్వు ఆశీర్వదించాలని దేవుడి కోరిక, దేవుడి ఉద్దేశం. అందుకే ఈ మీటింగ్స్ గట్టిగా చప్పట్లు కొడదామా? నేను వాక్యం ప్రకటించడానికి ముందు నా ఉద్దేశం ఏందో నేను మీతో పంచుకోబోతున్నానండి. దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి, నన్ను పిలుచుకున్నటువంటి పిలుపుని బట్టి ఆ ప్రభుకే మహిమ కలుగును గాక. నా హృదయంలో ఏం పెట్టాడు అన్నమాట. ద్వితీయోపదేశకాండం 32:3.
నేను యెహోవా నామమును ప్రకటించెదను.
నేను యెహోవా నామమును ప్రకటించెదను,
మన దేవుని మహత్యమును కొనియాడుడి.
మన దేవుని మహత్యమును కొనియాడుడి. ఎందుకు ఈ మాట అంటే, నన్ను పిలుచుకున్న తర్వాత దేవుడు నాకు ఇచ్చాడు, నీవు యేసును గురించి ప్రకటించు. చాలా ఆశ్చర్యం అండి. దేవాది దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను ఒక ఛాలెంజెస్ మరీ చెప్తానండి, ఊరికి చెప్పను మామూలుగా. ఈ పరిశుద్ధ గ్రంథములో రాయబడిన ప్రతి మాట కరెక్ట్ అంటే ఆ దేవుడే నాతో మాట్లాడాడండి. ఆ దేవుడు నాతో మాట్లాడే ఒక మాట అన్నాడు, నీవు నా వైపు రా, నీకు ఏం కావాలో నేను ఇవ్వబోతున్నా అన్నప్పుడు నీకేం కావాలో దేవుడు అడుగన్నాడండి. నాకేమి కూడా తెలియదు అప్పుడు కూడా. అప్పుడు నేను ఒకటే, ప్రభా నువ్వు నన్ను పిలుచుకున్నావు, నన్ను నీకే అర్పణగా సమర్పించుకుంటున్నాను ప్రభా అని. సో నన్ను దేవుడికి డెడికేట్ చేసుకున్న తర్వాత నేను ఈ భూమి మీద చేయవలసిన పని ఏంది? ఒక్కటే. నా పని అంతా కూడా ఒక్కటే, యేసయ్య నామాన్ని ప్రకటించడం. గట్టిగా చప్పట్లు కొడదామా? నేను యెహోవా నామమును ప్రకటిస్తా. ఈ వాక్యమైనటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇక్కడే కాదు, టీవీలో, ఇంటర్నెట్లో, సో చాలా చోట్లకి వాక్యం వెళ్తుందండి. మీకు ఇంకొక గొప్ప అద్భుతాన్ని చెప్తా, వింటారా? గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఈ వాక్యము టీవీలో, ఇంటర్నెట్లోనే కాదు, బుక్స్ కూడా మేము ప్రింట్ చేయబోతున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. సో ఎందుకు ఈ మాట నేను మీతో పంచుకుంటున్నానంటే, దేవుడు నాకు ఇచ్చాడు, నేను యెహోవా నామమును ప్రకటిస్తా, మీరందరూ కూడా ఏం కావాలంట?
మహత్యమును కొనియాడుడి.
దేవుడి మహత్యమును అంటే మీరందరూ కూడా గంతులేయాల దేవుడి మహత్యాన్ని బట్టి.
కొనియాడుడి.
నిర్గమకాండం 20వ అధ్యాయము 14వ వాక్యం,
వ్యభిచరింపకూడదు.
వ్యభిచరింపకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది చాలా చెబుతూ ఉంటారండి. దేవుడు అన్నాడు, ఏమన్నాడు తెలుసా? నువ్వు వ్యభిచరించకూడదు అన్నాడు. అంటే ఖచ్చితంగా నీవు, ఖచ్చితంగా నీవు, ఖచ్చితంగా ఈ భూమి మీద నీవు వ్యభిచరిస్తావు అని దేవునికి తెలుసు. నిన్ను వ్యభిచారిగా మార్చడానికి సాతాను ఎన్నో ఆలోచనలు వేస్తుందని తెలుసు. నీవు ఈ భూమి మీద ఈ యొక్క స్టెప్ దాటిపోవాలంటే ఎంతవరకు తెలుసా? నీకు ఊహ వచ్చింది మొదలుకొని ఎంతవరకు తెలుసా? నీవు చనిపోయేంత వరకు నీ శరీరాన్ని నువ్వు కాపాడుకోవాలి, నీ జీవితాన్ని నువ్వు కాపాడుకోవాలి, నీ లైఫ్ నువ్వు కాపాడుకోవాలి. ఏంటి తెలుసా ఈ ఉద్దేశము? నువ్వు కాపాడుకుంటున్నావా లేదా? ఈరోజు చాలా మంది తను తాను కాపాడుకోలేకపోతున్నారు. ఇది దేవుడి వాక్కు దేవులారా, వ్యభిచరించకూడదు అంటే ఖచ్చితంగా వ్యభిచరించడానికి సాతాను నీ మీద ఎన్నో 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 ఎన్నెన్నో పన్నాగాలు వేస్తాడు. అయితే నీ జీవితంలో వాటి నుంచి నువ్వు విడిపించుకోవాలి, వాటి నుంచి నువ్వు రక్షించబడాలి. సాతాను యొక్క కుయుక్తులను నువ్వు తెలుసుకున్నట్లయితే నువ్వు ధన్యుడివని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి.
అందరికీ వందనాలు. నా పెళ్ళి ఇప్పుడు 4వ సంవత్సరం. ఫస్ట్ మగపిల్లోడే కావాలి అని నేను మా అక్కలందరికీ ఆడపిల్లలే, కానీ దేవుడా నాకు ఆడపిల్ల పుడితే తండ్రి అందరూ మీకు ఆడపిల్లలే ఆడపిల్లలని నా మొహం మీదనే చెప్పేవాళ్ళు. కానీ తండ్రి నేను యేసయ్యా నాకు మగపిల్లోడు కావాలనైనా అని నా హృదయంలో ఎంతగానో బాధపడి నేను ప్రార్థన చేసేదాన్ని. అన్నతో నేను ప్రార్థన చేసి పిచ్చుకున్నప్పుడు అన్న నాకు ఈసారి కూడా మగపిల్లోడు కావాలంటే అమ్మ అన్న.
దేవుడు ఈ బిడ్డను ఆశీర్వదించినప్పుడు, మొదటి బాబు గర్భంతో ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు ప్రార్థన చేశాను. అప్పుడు కూడా పరిస్థితి అననుకూలంగా ఉన్నింది. నా దగ్గరకు వచ్చి ఏడ్చింది, అమ్మ నువ్వు ప్రార్థన చేయి, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, దేవుడు గొప్ప కార్యం చేస్తాడని చెప్పిన అన్న మాట ప్రకారం దేవుడు అద్భుతం చేశాడు, కొడుకునిచ్చాడు. మళ్ళీ కొడుకు కావాలని నా దగ్గరకు వచ్చింది. నేను అన్నానప్పుడు, దేవుడు నార్మల్ డెలివరీ ఇచ్చి ఆడపిల్లని ఇచ్చిన మగపిల్లని ఇచ్చిన ఒకటే కదమ్మా, మరెందుకు మగపిల్లడు కావాలంటున్నావే అని అడిగినా, లేదన్నా నువ్వు ప్రార్థన చేయి మగపిల్లడు కావాలని పట్టుబట్టింది. సరే అని ప్రార్థన చేసి నార్మల్ డెలివరీకి కొడుకు పుట్టడికి ప్రార్థన చేసిన దేవుడు కొడుకునిచ్చాడు, నార్మల్ డెలివరీ.